సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఏపీలో కొనసాగుతున్న ఉపరితల ద్రోణి ప్రభావంతో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే మనకి ఒడిశా ఒడిశా బోర్డర్లో ఈ బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం అయితే ఏర్పడింది అనమాట. దీని ప్రభావంతోనే మనకి రాష్ట్రంలో చెదురుమదురుగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాలు మనకి సోమవారం కూడా పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసిందనమాట. అయితే సోమవారం మరింతగా ఎక్కువ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని జిల్లాల్లో కూడా దీని ప్రభావం అయితే ఉంది. సో మీరు చూసుకున్నట్లయితే దీని ప్రభావంతో మనకి శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని నెల్లూరు వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంది. అయితే మనకి చిత్తూరులో మాత్రం, ఉమ్మడి చిత్తూరులో మాత్రం వర్షాలు అయితే రావని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఉమ్మడి చిత్తూరులో మాత్రం వర్షాలు అయితే ఉండట్లేదు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే ఉంటున్నాయి అన్నమాట. ఇది మనకి సోమవారానికి సంబంధించిన తాజా వెదర్ రిపోర్టు. అన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఉపరితల ద్రోణి ప్రభావం కారణంగాన అంటే మనకి నైరుతి ఋతుపవనాలు అయితే దేశవ్యాప్తంగా విస్తరించడం అయితే జరిగింది. దీని ప్రభావంతోనే మనకి అల్పపీడనాలు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.